హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ యొక్క వీడియోలో కనిపిస్తున్న తోట మన తోట. అయితే ఈ రోజు మనం మందులు అనేది స్ప్రే చేసాం, ఏమిటి అనేది తెలుసుకుందాం. అయితే ఈ యొక్క మందులు ఏమిటంటే ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న మందులను అయితే మనము స్ప్రే చేయడం జరిగింది. ఈ యొక్క మందులను మనము స్ప్రే చేయడానికి గల కారణం ఏమిటి, ఈ యొక్క మందులను స్ప్రే చేస్తే మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ముందుగా మనం ఇక్కడ చూసుకుంటే మనకి ఫిదా అనేది ఇది మనకి బిఆర్ కంపెనీ వాళ్ళలో మనకి జంప్ అనే మందు రూపంలో దొరకడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఆ యొక్క బిఆర్ కంపెనీ వాళ్ళ జంప్ దొరకకపోవడంతో మనం ఈ యొక్క ఫిదా అనే మందు అనేది తీసుకురావడం జరిగింది. అయితే ఇది అది సేమ్ టైం నేను ఎలా తెలుసుకోవాలంటే మనకి ఇక్కడ మీకు ఫిప్రోనిల్ అనేది మనకి 80% WG అనే కనిపించడం జరుగుతుంది. మనకి బిఆర్ కంపెనీ వాళ్ళ జంప్లో కూడా సేమ్ టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ యొక్క జంప్ అనేది మనము తీసుకురావడం జరిగింది. ఈ యొక్క జంప్ను స్ప్రే చేస్తే వచ్చే ఉపయోగాలు ఏంటంటే మనకి ఇప్పుడు పూతలో నల్లి అనేది ఉంది. అయితే ఈ యొక్క పూతలో నల్లి కంట్రోల్ చేయడానికి ఈ యొక్క జంప్ అనేది మనకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంట్లో ఉండే ఫిప్రోనిల్ 80% వల్ల మనకి పూతలో నల్లి బ్లాక్ ట్రిప్స్ అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆకుముడతను కూడా కంట్రోల్ చేసే రసం పీల్చే పురుగులన్నింటినీ కంట్రోల్ చేయడం వల్ల ఆకుముడత అనేది కూడా మనకి నీట్గా రావడానికి అనేది ఉపయోగాలు ఉంటాయి. అందుకోసం ఈ యొక్క ఫిదా అనే మందుని అయితే స్ప్రే చేయడం జరిగింది. దీనిని మనం ఒక ఎకరానికి మనము 40 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకుంటే మనకి 40 గ్రామ్స్ కూడా కనిపించడం జరుగుతుంది. మనం దీనిని స్ప్రే చేయడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు మనకి రసం పీల్చే పురుగులన్నింటినీ కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు కాంబినేషన్గా మనము ఇది మనకి బిఆర్ కంపెనీ వాళ్ళదే మనకి సోలోమాన్ అనే మందు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఈ యొక్క సోలోమాన్ అనే మందు స్ప్రే చేస్తే మనకి దీంట్లో టెక్నికల్ మనకి 3 రకాల టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ యొక్క సోలోమాన్ అనేది స్ప్రే చేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటంటే ఈ యొక్క సోలోమాన్ మనకి రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకి పురుగు పచ్చ పురుగు లద్దె పురుగులను కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా గుంట మగ్గను కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మనకి పిండి అనేది సైజులో రాకుండా అక్కడికే ముడుచుకుపోయిన సమయం అదే ఆ విధంగా రాకుండా ఉండడానికి కూడా ఈ యొక్క సోలోమాన్ అనేది సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. మీకు దీనిలో ఉండే టెక్నికల్ కూడా మీరు కూడా చూసుకుంటే బాగా గమనిస్తే కనిపిస్తున్నా బెటక్లా ఫ్రోత్రిన్ అనేది మనకి 8.49 మనకి ప్లస్ మరియు ఇమ్డా క్లోప్రైడ్ అనేది మనకి 19 పాయింట్ మనకి 81 మనకి WWOD రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే ఆయిల్ డిస్టెన్స్ రూపంలో ఉండడం జరుగుతుంది. దాంట్లోనే మనకి పెటమిక్ 53 అనేది మనకి 9% WW plus మరియు ఇమ్డోక్లోప్రైడ్ అనేది మనకి 21% WV oil distance రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఓడి అంటే మనకి దీనిని స్ప్రే చేస్తే మనకి మొక్కలో ఈ యొక్క మందును స్ప్రే చేసిన తర్వాత ప్రతి ఒక్క భాగానికి చేరిపోవడం జరుగుతుంది ఈ యొక్క ఆయిల్ డిస్టెన్స్ రూపంలో ఉండడం వల్ల ఈ యొక్క సోలోమాన్ అనేది. అయితే ఈ యొక్క సోలోమాన్ అనేది మనం ఒక ఎకరానికి 250 మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీనిని స్ప్రే చేసుకోవడం వల్ల మనకి అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటు అన్ని రకాల పచ్చ పురుగులను కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీనిలో ఉండే టెక్నికల్ చాలా సమర్థవంతమైన టెక్నికల్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీంతో పాటు కాంబినేషన్ మనకి మల్టీ మ్యాక్స్ అనే మనం మందుని స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ యొక్క మల్టీ మ్యాక్స్ అనేది స్ప్రే చేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటంటే ఇది అన్ని రకాల న్యూట్రియంట్స్ కలిగి ఉండడం మందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మందును స్ప్రే చేస్తే మన యొక్క తోటలో మనకి వచ్చిన పిందె అనేది మనకి పూత అనేది పండపోతుగా మారి రాలిపోకుండా ఉండడానికి ఈ యొక్క మల్టీమ్యాక్స్ అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే దీంట్లో ఉండే టెక్నికల్ కూడా కనిపిస్తుంది. జింకు, అదేవిధంగా ఐరన్, మెగ్నీషియం, బోరన్, కాపర్ అనే టెక్నికల్ అన్నీ ఉండడం జరుగుతుంది. దీనిని అది మనకి చాలా తక్కువ ధరలోనే రావడం జరుగుతుంది. దీని యొక్క ధర మనకి 250 రూపాయలనే రావడం జరుగుతుంది. దీనిపైన ఎంఆర్పి రేట్ చూసుకుంటే మనకి 324 ఉంది, కానీ 250 నుండి 280 రూపాయల్లోనే రావడం జరుగుతుంది. దీనిని మనం ఒక ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మంచి మందు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క మల్టీమ్యాక్స్ అనేది. దీన్ని మనం ఈ యొక్క మూడు కాంబినేషన్ మందులని స్ప్రే చేసుకుంటే మనకి అధిక దిగుబడి రావడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. మనకి ఫిప్రోనిల్, అదేవిధంగా మనకి సోలోమన్, అదేవిధంగా మల్టీమ్యాక్స్, ఈ యొక్క మూడు మందులు మనం ఈ రోజు మన యొక్క తోటలో అయితే స్ప్రే చేయడం జరిగింది. వీటి యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంటుందనే దాని గురించి కూడా మనం 5 రోజుల తర్వాత తెలియజేయడం జరుగుతుంది. అందుకోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.